వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి పానీపూరి తింటాను అని చెప్పి గగన్ని అడిగేసరికి సరే అని చెప్పి ఇక పానీపూరి షాప్ దగ్గరికి తీసుకెళ్తాడు. షాప్ అతను పానీపూరి పెట్టిస్తూ ఉంటాడనమాట ప్లేట్లో ఒక్కొక్కటిగా. ఇక భూమి అది ఫస్ట్ టైం అనమాట తినడము. ఎలా తినాలి, ఇందులోంచి వాటర్ కారిపోతుంది, ఎలా తినాలి అని చెప్పి ఇక అలా తినలేక కింద పడేస్తుందనమాట భూమి. అయ్యో పానీపూరి తినడం కూడా రాదా, ఉండు నేను తినిపిస్తాను అని చెప్పి గగన్ చాలా నీట్గా చక్కగా భూమి నోట్లో పెడతాడనమాట. ఇక ఇదంతా దూరంగా గమనిస్తూనే ఉంటుంది అపూర్వ కూతురు నక్షత్ర. సరే నువ్వు తింటూ ఉండు అని చెప్పి గగన్ కార్ దగ్గరికి వెళ్తాడు. ఇక అప్పుడు భూమి మనసులో అనుకుంటుంది, త్వరగా నా మనసులో ఉన్న మాట గగన్కి చెప్పేయాలి అని చెప్పి కార్ దగ్గర ఉన్న గగన్ దగ్గరికి వెళ్తుందనమాట భూమి. మీకు మీకు ఒకటి చెప్పాలి అనగానే చెప్పు అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి చెప్పేలోపే అక్కడికి నక్షత్ర వచ్చి I love you అని చెప్పి చెప్తుంది. ఇక అప్పుడు గగన్ అంటాడు, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వచ్చినా నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను, ప్రేమించను. ఎందుకు అంటావా? ఎందుకంటే నువ్వు ఆ శరత్చంద్ర కూతురు కాబట్టి. ఇక ఆ మాట విన్న భూమి షాక్ అవుతుంది. ఇప్పుడు నేను కూడా శరత్చంద్ర కూతుర్నే కదా, అంటే నా ప్రేమను కూడా అంగీకరించడా అని చెప్పి ఆలోచన వస్తుంది భూమికి.